వీళ్ళ అమ్మ నాన్న ఏరి?
వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు.
ఎలా తల్లి?
ఆ పాప వీడి కన్నది, ఈ పాప నీళ్ళు పోసుకొని ఉంది, ఆడికి అబార్షన్ చేయించిమన్నాడు. ఆడెవడో ఇంకొకడు దొరికాడు. ఇంకొకడు దొరికితే ఆడు మంచోడు కాదు, చేసుకోక ఎల్లక ఎల్లక అని చెప్పేదాన్ని. శివరాత్రికి జాగరాలుండి స్నానం చేయడానికి వెళ్ళారమ్మ. ఆడు తీసుకెళ్ళాడమ్మా. ఆడు తీసుకెళ్ళి ఇంతవరకు బాడీ లేదు, ఏది దొరకలేదమ్మా.
అయ్యో.
చాలా నేను కానీ ఆడెక్కడ దొరికాడమ్మా. ఆడెక్కడ విజయనగరంలో దొరికితే ఇల్లు అడిగానని నన్ను కొట్టేశాడు.
అమ్మ నీ పేరేంటి?
సురపతి దొరక.
దుర్గమ్మ నీ పేరు. నీ పేరేంట్రా?
ఓంకార్.
ఓంకార్. ఓకే. నీ పేరు భూమిక. వీళ్ళ అమ్మ నాన్న ఏరి?
వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు.
ఎలా తల్లి?
బళ్ళారి ఇచ్చామమ్మా. బళ్ళారి జిందాల్ కంపెనీ సూపర్వైజర్. ఆ పాప వీడి కన్నది, ఈ పాప నీళ్ళు పోసుకొని ఉంది, ఆడికి అబార్షన్ చేయించిమన్నాడు. చేయనని పారి వచ్చేసింది మా ఇంటికి. అక్కడ ఉండోళ్ళు విజయనగరంలో. పారి వచ్చేసి ఇంటికి వచ్చాడు. అబార్షన్ చేయిస్తే తీసుకెళ్తానని బళ్ళారి చేయించనన్నది. అయితే జాబ్ పోలీస్ స్టేషన్లోనే ఇడాకులు ఇచ్చేసింది పాప కోసం.
పోలీస్ స్టేషన్లోనే విడిపోయారా గొడవపడి?
విడిపోయారు.
ఆహా.
విడిపోయారు కాడి నుంచి ఆ షాపుల్లో అంట ఇక్కడ అక్కడ పని చేసుకొని ఉండేది. ఆడెవడో ఇంకొకడు దొరికాడు. ఇంకొకడు దొరికితే ఆడు మంచోడు కాదు, చేసుకోక ఎల్లక ఎల్లక అని చెప్పేదాన్ని నేను. చెప్పినా వినిపించుకోకుండా ఆడితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వచ్చేది మా ఇంట్లో నుండేది, విజయనగరంలో నుండోళ్ళు అక్కడ ఉండేది. శివరాత్రికి జాగరాలు ఉండి స్నానం చేయడానికి వెళ్ళారమ్మ. సుబ్బరామరెడ్డి ఫంక్షన్ పెడతాడు అక్కడ, అక్కడికి వెళ్ళారు. వీళ్ళిద్దరు పిల్లలు నా దగ్గరే ఉన్నారు. ఆడు తీసుకెళ్ళాడమ్మా. ఆడు తీసుకెళ్ళి తోస్తారు అంటున్నారు మా చేపలోళ్ళు. ఇంతవరకు బాడీ లేదు, ఏది దొరకలేదమ్మా.
అయ్యో.
చాలా నేను కానీ ఆ చేపలలో రేణుకారు 4 సంవత్సరాలు. ఆడెక్కడ దొరికాడమ్మా, ఆడెక్కడ విజయనగరంలో దొరికితే ఇల్లు అడిగానని నన్ను కొట్టేశాడు.
ఆ!
అక్కడ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాను.
కేసు నడుస్తుందా అతని మీద?
లేదు.
కేసు పెట్టలేదా?
అప్పుడు మంచి పండగమ్మా, పండగలోను పడితెలం పండగ, పండగలోనే దొరికాడు.
ఆ! ఆ!
మా పాప ఏదైనా అడిగితే నన్ను కొట్టేశాడు.
హ్మ్. ఏం చెప్పాడు పోనీ? పాప ఏదైనా అంటే ఏం చెప్పాడు?
పాపను అడుగుతావా, పాపను అడుగుతావా అని కొట్టాడు.
ఆ! ఏం పేరు? బాబు పేరు?
ఆడు దొరికినాడు పేరు రాజేష్, కొట్టేసి రాజేష్.
ఆహాహా!
వీళ్ళ నాన్నది నవల్ కిషోర్.
ఇతను బ్రతికే ఉన్నాడు.
ఉన్నాడు, బళ్ళారిలోను ఉన్నాడు.
ఆ! ఆ!
బళ్ళారిలోను వెళ్ళాను, పిల్లల్ని తీసుకో అని అడగరంతే.
ఆ!
నాకు పిల్లలు వద్దు అని చెప్తే అక్కడ బళ్ళారి ముఖ్యమంత్రి ఉన్నాడు వినాయకు, అతని కాడికి వెళ్తే అతను అన్నాడు, ఇంకెడాకలు తీసుకుంటారు, ఏం చేయలేను, ఈ పిల్లలకి ఎంతో డబ్బు ఇస్తాను, తీసుకురా మళ్ళీ అన్నారు.
ఆహా! ముఖ్యమంత్రి దగ్గర నిజంగా ఎళ్లారా వీళ్ళు? ముఖ్యమంత్రి దగ్గరికే వెళ్ళారమ్మా మీరు?
వెళ్ళాను.
ముఖ్యమంత్రి దగ్గరికే?
వీళ్ళు చిన్నోళ్ళు, చిన్న పిల్లలు.
ఆ! ఆ! ఆహా!
బళ్ళారి వెళ్ళా.
ఆ! మీకు టైం ఇచ్చారు. ఆయన రప్పించారు.
టైం
హ్మ్. డబ్బులెందుకు అక్కడెక్కడో హాస్టల్‌లోనైనా పెట్టేశారు కాదు పోనీ ఆయన. పోనీ డబ్బులిచ్చారా?
ఎవరు ఇవ్వలేదు, మళ్ళీ రమ్మన్నారు.
ముఖ్యమంత్రి డబ్బులిచ్చారా మీకు? మళ్ళీ రమ్మన్నారు గదా! మరి మీరు వెళ్ళలేదా?
వెళ్ళలేదు. ఈ పిల్లలు చూసుకొని స్కూల్కి వేసి
అంత దూరం వెళ్ళాలంటే నీకు కష్టం అవుతది. ఇప్పుడు వీళ్ళకి ఎలా పోషించి పెంచుతున్నావు? ఇంత పెద్దోళ్ళు ఎలా చేసావు?
నేను నైట్ టైం అట్టలకెళ్ళి అట్టలు తెచ్చుకొని బతుకుతున్నా.
ఏం తెచ్చుకొని?
అట్టలు
అట్ట చెత్త పేపర్లా? ప్లాస్టిక్ బాటిల్స్, పేపర్లు అవన్నీ ఏరుకొని అవి అమ్మి, ఆ వచ్చే డబ్బులతో వీళ్ళకి పెడుతున్నావా భోజనం? హ్మ్.
వా బోట్లు కాలలేనప్పుడు చేపలకి వెళ్ళేదాన్ని.
ఆ! బోట్లు కాలలేనప్పుడు. ఆ!
బోట్లు కాలిపోయాయి, అందరికీ నష్టం జరిగింది.
ఆ!
ఇంకా చేపలు లేవు అక్కడ, బోట్లు తక్కువగా ఉన్నాయి.
రోజుకి ఎంతొస్తాయిరా మీకు డబ్బులు? నానమ్మ ఏరి తెచ్చిన పేపర్లు వాటికిని?
70
70 రూపాయలు.
మా అమ్మ 70 అందా, నువ్వు 70ఏనా?
ఆడికి లేదు, ఆడు రావడమే ఖాళీగా.
ఆ! ఆ!
ఇక్కడ వదలలేక నైట్ టైం తీసుకెళ్తానమ్మా.
ఆ!
తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి నేను ఏరుకొస్తాను.
అంటే ఎంతొస్తాయి రోజుకి సుమారుగా?
ఒక 50.
అంతేనా? రోజుకి 50, 100?
రోజంతా తిరగను, రాత్రులే వెళ్తాను.
ఆ! అదే పోనీ రాత్రులేలే. ఆ!
ఒక 50 వస్తాయి.
భిక్షాటన చేయరా ఈవిడ? ఓన్లీ అలా కష్టపడి తెచ్చుకొని మనవల్ని పోషిస్తున్నారు. అదే అదే.
వీళ్ళు స్కూల్లో ఉంటే నేను కొట్లకి వెళ్తాను. వీళ్ళు స్కూల్లో సమ్మర్ సెలవులు, ఇంక ఈ పిల్లలు కూర్చొని చూసుకుంటున్నాను.
చదువుతున్నారా మీరు? ఏం చదువుతున్నావు నాన్న?
నేను సెకండ్.
Second class. నువ్వు చదువుతున్నావా?
ఒకటో తరగతి. ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నావు? ఎప్పటి నుంచి వెళ్తున్నావు స్కూల్కి?
చెప్పు.
చిన్నప్పటి నుంచి వెళ్ళిపోతున్నావా? చిన్నప్పటి నుంచి వెళ్తే ఒకటో క్లాస్లో ఉన్నావా?
లేదమ్మా, ఇలా ఆధార్ కార్డులు ఎక్కడెట్టేశారో కొత్తగా కలెక్టర్ కాడికి వెళ్ళి చేయించాను ఆధార్ కార్డులు, అందుకే లేట్ అయిపోయింది చదువు. పోయాయి.
బాగానే పాపం పోరాడుతున్నావే పిల్లల కోసం. అటు తిరుగుతున్నావు, ఇటు తిరుగుతున్నావు, కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నావు, సీఎంఎల్ దగ్గరికి వెళ్తుంది పిల్లల కోసం పాపం.
పాత నంబర్లో తీయించానమ్మా, అప్పుడు జాయిన్ చేశాను స్కూల్లో.
మీకు పెన్షన్ రావట్లేదా?
లేదమ్మా పెన్షను రాసెట్టాను జగన్ ఉన్నప్పుడు.
ఏమ్మా మీకు 70 ఏళ్ళు అన్నారు కదా. ఆహా, అప్పటి వరకు ఎందుకు ఆగారు? ఇంతకు ముందు నుంచి కూడా మీరు పెట్టుకోవచ్చు కదా పెన్షన్. 4000 అంత వస్తుంది కదా ఇప్పుడు చక్కగా.
వీళ్ళతో తిరగరని, ఆ పిల్ల చచ్చిపోరని, ఆ పిల్లని వెనకరని లేట్ అయిపోయింది.
వీళ్ళ కోసం తిరుగుతున్నావు, నీ కోసం చేసుకోవట్లేదు పని. పెన్షన్ ముందు దానికోసం తిరుగు, పెన్షన్ కోసం తిరుగు.
పెన్షనే లేదమ్మా, లేదు
అదే అంటున్నాను. పోనీ ఆ సాయం ఏది వాలంటీర్లు లేరా ఈ ఏరియాలో? పట్టించుకోరా? ఏ మరి ఇలాంటి వాళ్ళ కోసమే కదా చెయ్యాలి. ఇప్పుడు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? పెన్షన్ చూడండి, వాలంటీర్లు వస్తారు కదా. పాపం 3 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారు, ఈ ఏరియాలోనే ఉంటున్నారు కదా. సరే ఏదో చేసి పెట్టండి పాపం. రోజుకు 100 వచ్చినా కూడా నెలకు 3000 కన్నా ఎక్కువ సంపాదించలేకపోతుంది.
అమ్మా.
రెంట్ ఎంత?
1300 అద్దె, 200 కరెంటు బిల్లు.
1500. మళ్ళీ నువ్వు సంపాదించుకున్న 3000లో మళ్ళీ రెంట్కే సగం ఇచ్చేయాలి పాపం. గ్రేటే ఈ వయసులో అలా పిల్లల్ని కాపాడుకొని ఏదో చేసుకోండి, నీ శక్తి మేరకు ఏదో చేస్తున్నావు అలా. నేను మాట్లాడింది నీకు వినిపిస్తుందా?
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి.
నువ్వు నాతో వచ్చేస్తావా? ఈ పిల్లని నాకు ఇచ్చే, ఈ పిల్లని నాకు ఇచ్చే.
వెళ్ళిపోతావా మేడం కాడికి? మరి రావు,
ఎదురా వచ్చి అయితే దా, నాకు బాయ్ చెప్పి అయితే వాళ్ళకి చెప్పు, ఇంక రానని చెప్పు.
ఇంకా రావు.
తీసుకెళ్ళిపోతున్నాను, దా వెళ్ళిపోతాను, దా బాయ్ చెప్పు, వెళ్ళిపోతున్నానని.
మేడం అది రాదు.
వచ్చేస్తుంది కదా.
మీదని అలాగే అంటుంది మళ్ళీ.
రా బండి ఎక్కించండి మహేష్, బండి ఎక్కించు, బండి తీయండి, బండి మీద ఎక్కించండి. అక్కడ రోడ్డు మీద కారు ఉంది. ఆటో ఎక్కిపోదామా బండి ఎక్కుదామా?
బండి.
బండా? ఏ నీ బట్టలు సర్దుకోవాలి కదా, మర్చిపోయాను. ఎలా వచ్చేస్తే ఎలాగా బట్టలు సర్దుకొని వెళ్ళిపోదామా? మరి నాన్నమ్మ నా అమ్మమ్మని వదిలేసి ఉండగలవా? చెప్పు, తీసుకెళ్ళిపోతాను నిజంగానే.
ఏంటి వెళ్ళిపోతావా? బాగా చూసుకుంటారు.
ఫస్ట్ టైం ఏమి ఇక్కడ ఎందుకు ఉండనంటున్నావు?
నచ్చలేదంట.
నచ్చలేదా? ఏరా ఇంతకుముందు ఏ ఇంట్లో ఉండేదాన్ని, ఇప్పుడు ఈ ఇంట్లో నీకు ఎందుకు నచ్చలేదు చెప్పు? నచ్చలేదా?
బయటకు ఆటకి వెళ్ళొద్దని చెప్తున్నానని.
ఎట్రా ఇట్రా, ఇటు తిరుగు, నా వైపు తిరుగు.
ఆడపిల్ల
నా దగ్గరికి వస్తే నువ్వు బయటకు వెళ్ళడానికి లేదు మరి, పర్వాలేదా?
ఆడపిల్ల రోడ్డు ఎక్కిపోతుంది.
ఏం చేస్తావు నా దగ్గరికి వస్తే? నా దగ్గర ఇక్కడికి రా, ఇక్కడికి రా. నా దగ్గరికి వస్తే ఎలా ఉంటావు?
బాగా చదువుకుంటాను.
బాగంటే ఎలాగా? ఇంకా చదువుకుంటే ఏం చదువుకుంటావు?
ఏదైనా
ఏం చదువుతావు?
ఏదైనా ఉంటే బుక్కులు ఉంటే మేము స్కూల్లోనే వస్తే చదువుకుంటా.
ఇప్పటివరకు ఏం చదివా చెప్పు?
వాళ్ళు ABCD numbers, మాల ABCD.
పోన్లే, పర్లేదులే, టెన్షన్ పడకలే కానీ. దా ఇట్రారా. నీ పేరేంటి? భూమిక కదా? ఓకే. సరే, అది పరిస్థితి. నువ్వు వచ్చేస్తావా? నువ్వు వచ్చేస్తావు మరి నా అమ్మమ్మని ఎవరు చూసుకుంటారా?
నేను రాను మేడం.
ఏ మరి ఇందాక వచ్చేస్తానన్నా, రెండు మాటలు ఉన్నాయా నీ దగ్గర?
మా అమ్మమ్మ
అయితే ఈయన్ని తీసుకెళ్ళిపోతే దీన్ని వదిలేద్దాం. అయితే నువ్వు ఏడిపిస్తున్నావు అంట కదా, నువ్వు ఉండిపో, దాన్నే వచ్చేస్తాడు. దా అన్నని పంపించరా. తోసే తై.
అక్కడ
అమ్మమ్మని ఏడిపిస్తున్నాడా రా భూమిక? అమ్మమ్మని ఏడిపిస్తున్నాడా? ఎలా ఏడిపిస్తున్నాడు?
ఏటికి వెళ్తాను, బీచ్కి వెళ్తానని ఏడిపించేస్తున్నాను.
బీచ్కి వెళ్తాను, బీచ్కి వెళ్తానని ఏడిపిస్తున్నాడా? అరే అలాగ ఏడిపించకూడదు కదరా.
ఏడిపించట్లేదు మేడం, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను మేడం.
ఏడిపించట్లేదంట కదరా.
ఏడిపించు కాదే, క్రికెట్ ఆడుతున్నారు.
ఒరే క్రికెట్ ఆడేస్తున్నావా నువ్వు?
నేను ఆడకలేదు. ఆడుతున్నావుడా? ఆడకట్లేదు.
ఆడుకోవచ్చులే కానీ ఏడిపించకూడదు. పర్లేదు, క్రికెట్ ఏదో ఆడొచ్చులే. సరేనా భూమిక? అదేనా నీ కంప్లైంట్స్? ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా నన్ను కొట్టుతున్నాను మేడం. కొట్టలేదు మేడం.
ఇంకా ఎలా కొడుతున్నాడు?
తంతున్నాడు మేడం.
అరే చెల్లిని తన్నా చేయట్రా, ఆడపిల్లని
తనలేదు మేడం. తన్నాను.
తన్నా బట్రా
తనలేదు.
తంతున్నాడా? సరే సరే నుంచి తన్నాడులే, ఎందుకంటే నువ్వు వీడి దగ్గర ఉండవు కదా, నా దగ్గరకు వచ్చేస్తావులే. సరేనా, వెళ్ళు. అమ్మమ్మని ఏడిపిస్తే నేను హాస్టల్లో వేసేస్తాను. హాస్టల్లో అయితే ఇలా రూమ్లో పెట్టి వదిలేస్తారు అంతే, నేను ఎక్కడికి వెళ్ళనివ్వరు.
వెళ్ళొచ్చాడమ్మా. ఆదివారం హోమ్కి వేశారు, గోడకింత వచ్చేసారు. ఇంకా తీసుకెళ్తే తీసుకోమనేసారు.
అవును, ఇలా తీసుకోమనా అంటారు మరి.
వేసాను.
సరే, ఫస్ట్ నీకు తినడానికి బియ్యం ఇస్తాను, తీసుకుంటావా?
ఏటా చూపడు.
బియ్యం ఎత్తాడు.
ఇకమ్మ బియ్యం తెస్తున్నాను, తీసుకోండి.
కాగితం తీసుకురారా, నువ్వే చెప్తా ఇటు పక్కన.
భూమిక, అందులో బిస్కెట్ ప్యాకెట్ ఉంది మనకే తీసుకొచ్చి. అటు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వగానే అటు వెళ్ళిపోతున్నావా?
నువ్వే కాదు ఆడికి ఎట్టాలి, నువ్వు తినేది కాదు.
అంతేలే. ఇదిగో నువ్వు కూడా ఏం బాధపడకు, నీకు కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉందిలే. హ్యాపీయా? పచ్చడి అన్నం ఇప్పుడు పెరుగన్నం బదులు పచ్చడి అన్నం తినండి అమ్మ. ఇందులో అన్ని సామాన్లు ఉంటాయి చూసుకోండి. ఏమ్మా ఉన్నాయన్నీ? ఓకే. స్నానం చేయలేనట్టున్నారు మీరు పొద్దున్న లేచి. స్నానం చేయలేదు కదరా నువ్వు? ఏ సబ్బుతో స్నానం చేసావు?
సంతోష్ అబ్బు.
సంతూర్ సబ్బా? ఓకే, ఇక సరే అయితే స్నానాలు అవి చేయండి. స్నానం చేస్తావు కదా, ఇగో టవల్ నీకు. రే నీకు ఫ్యాంట్లు రా తీసుకో. ఓయ్ నీకు గౌన్ తెచ్చాను భూమిక. మా నీకు చీరలు తల్లి. ఇట్రా ఒకసారి, నీతో ఫోటో దిగాలనుకుంటున్నాను.
కాగితాలు పట్టుకురారా.
అల్లరి చేయకురా పాపం, మీకు పెద్ద దిక్కు ఆవిడే, ఇంకా అల్లరి చేస్తావా? ఏడిపించుకు, బాగా చూసుకుంటే పాపం ఏదో కొంచెం కష్టపడి ఏదో తెచ్చి మీకు అన్నం పెడుతుంది కదా. నువ్వు పెద్దోడు అయితే ఏం చేస్తావు?
పోలీసు.
పోలీస్ అవుతావా? అయిపోరా నాయన తొందరగా. పోలీసు ఏం చేస్తావు?
ఎవరైనా తప్పు చేస్తే జైల్లోనా,
తప్పు అంటే ఎలాంటి తప్పు? ఏం తప్పు? తప్పు అంటే ఎలాంటి తప్పు?
ఏదైనా దొంగ పని చేసినా, ఎవరైనా హింసింతే వేస్తాను జైల్లో.
అవునా? ఖర్చులు ఉంచుకో, వీళ్ళకి ఏమైనా కావాలంటే ముందు ఆ ఇల్లు శుభ్రం చేసుకోమమ్మా, ఇల్లు బాగాలేదు, అవన్నీ ఏమైనా ఉంటే వేస్ట్ అన్నీ అమ్మేసి ఫస్ట్ నువ్వు ఇంట్లోనివి.
కారిపోతుందమ్మా, కారిపోతుంది, ఏ కారిపోతుంది.
సరే అదేదైనా రేకు లాంటిది ఏదైనా వేసుకో, తార్ప లాంటిది ఏదైనా కొన్ని వేసుకో.
ఆ పెన్షన్ ఏదన్నా వస్తే ఇల్లు మారిపోతారని చూస్తున్నాను, పెన్షన్ రావటం లేదమ్మా.
సో బామ్మగారు దుర్గా అండి, వాళ్ళ కూతురు ఈ పాప చిన్నప్పుడే చనిపోవడం జరిగింది. ఈ వయసులో ఇద్దరు పిల్లల కోసం ఆవిడ కష్టపడుతున్నారు. రాత్రులు ఇంకా ఆవిడ వయసుకు తగ్గట్టుగా ఏదో ఒక పని కష్టపడుతున్నారు అనమాట. ఏ చెత్తకాగితాలు, బాటిల్స్ అవి ఇవి ఏరుకుంటూ వచ్చిన 150తో ఏమైనా తినడానికి తెచ్చుకొని పిల్లలు పెంచి ఆ పాప ఆ చిన్న గుడిసెలో ఇల్లు చూపించడానికి కూడా ఇప్పుడు పవర్ లేదు, షెల్టర్ కూడా సరిగ్గా లేదు. దానికి ఆ షెల్టర్ సరిగ్గా లేని దానికి కూడా 1300 రెంట్ కట్టుకొని ఆమె కష్టపడుతున్న డబ్బుల్లో రెంట్ కడుతుంది, మిగతా డబ్బులతో పిల్లల్ని పోషిస్తూ ఆ వయసులో జీవనం గడుపుతున్నారనమాట. సో ఎవరైనా కనుక ఈ వీడియోని చూసి ఈ పిల్లలకి ఎవరైనా షెల్టర్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే ఆవిడకి పెన్షన్ కూడా లేదు, దయచేసి ఈ ఏరియాలో వాళ్ళు ఎవరైనా కనుక వాలంటీర్లు ఈ వీడియోని చూసి తొందరగా ఆవిడకి పెన్షన్ ఇస్తే మంచి ఇంట్లో ఆవిడ వృద్ధాప్యంలో ఈ పిల్లల్ని పెట్టుకొని మంచి ఇంట్లో ఉండడానికి ఎవరైనా వీళ్ళకి సహకారం చేసేంత వరకైనా మంచి ఇల్లు వీడికి ఉండాలని ఎవరైనా సహకరించి ముందుకొచ్చి వీడికి పెన్షన్ రాయాలని నేను కోరుకుంటున్నాను. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఈ విశాఖపట్నంలో ఎవరైనా కనుక ఈ వీడియోని చూస్తే ఎవరో ఒకరు త్వరపడి వీళ్ళకి షెల్టరు అండ్ ఆహారానికి ఆర్థిక సహాయం ఏదైనా చేయాలని కోరుకుంటున్నానండి. మరి నాకు తోచినంత వరకు నేను చేశాను అండ్ వీళ్ళని బయటికి కూడా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే నేను చేయగలిగిందే నేను చేస్తాను, అధికంగా నేను కూడా చేయలేను కాబట్టి చేసేవాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే ముందుకొచ్చి వీరికి సహాయం చేయూతను అందిస్తారని నా ఈ ప్రయాసం అనమాట. సో ఎవరైనా దాతలు ముందుకొచ్చి వీరికి మంచి లైఫ్ని ఇవ్వాలని కోరుకుంటూ thank you. నేను వెళ్ళొస్తాను, ఎవరికైనా చెప్తాను మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి.
ఏ సాయం కూడా లేదమ్మా, పెన్షన్ కూడా లేదు. అద్దె నెలకు 1500 కట్టుకోవాలి.
అదే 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 చెప్పాను ఇప్పటి వరకు.
చాలా బాధలు పడుతున్నాం.
అవును పాపం బాధే కదమ్మా పాపం.
పిల్లలు చదువుకుంటే ఒక పూట తిండి అక్కడ తినేస్తున్నారు. మాకు ముగ్గురికి కలిపి 15 కేజీలు వస్తున్నాయి. బయట 10 కేజీలు తీసుకుంటున్నారు.
అలాగే తల్లి, నేను ఇంటికి ఆఫీస్కి వెళ్ళాక మేము మళ్ళీ సిటీలోకి వెళ్ళాక నీకు ఏదో ఒకటి అయితే దారి దొరికేటట్టు ప్రయత్నం చేస్తాను నేను, సరేనా?
అలాగే.
ఇప్పుడు నీకు గబుకుని హామీ ఇచ్చేలేను, కొద్ది రోజులు అయ్యాక నీకు ఏదో ఒకటి అయితే దారి దొరుకుతుంది, నువ్వేమీ దిగులు పడకు, సరేనా? అమ్మమ్మని ఏడిపించకు, సరేనా? నిన్ను తొందరలోనే వచ్చి నిన్ను ఎక్కడికో దగ్గర తీసుకెళ్తాం, ఓకేనా? ఈలోగా నీట్గా ఏంటి మీరు జాగ్రత్తగా ఈ అమ్మాయిని అల్లరి
ఆ ముందు ఆడికి కాళ్ళు ఇరగకూడదా?
చేసినా, ఇలా అమ్మమ్మతో ఈ పిల్ల గొడవ పడినా, భోజనం సరిగ్గా చేయకపోయినా, ఏమక్క మీ పేరేంటి?
అచ్చమ్మ పేరు రావణమ్మ.
అచ్చమ్మ. మీ పేరు? రవణమ్మ గారు. కనిపెట్టండి, పైనుంచి కనిపెట్టండి. ఏమాత్రం అల్లరి చేసినా, గొడవ చేసినా, ఎవరినైనా కొట్టినా వెంటనే నాకు ఫోన్ చేయండి. ఏమి భూమిక, నువ్వేమాత్రం గొడవ చేసినా నేను తీసుకెళ్ళు. ఎంత నీట్గా ఉంటే అంత తొందరగా నేను ఇక్కడి నుంచి తీసుకెళ్తాను. ఏమంటావు? నీకు ఇష్టమేనా రావటం?
సినిమా షూటింగ్ తీసుకెళ్ళిపోద్ది నాకు.
సరే అయితే. సరే అమ్మ, కొంచెం కనిపెట్టుకోండి పాపం, తల్లిదండ్రులు లేని పిల్లలు కదా.
ఏండి మీ వీడియో ఇప్పుడు చూస్తుంటానండి.
సరే నా గురించి వదిలేయండి, వీళ్ళని కొంచెం కనిపెట్టుకోండి.
బాగా చేస్తారండి.
ఇక్కడి నుంచి నాది ఎక్కువ చూస్తూ ఉండండి.
బాగా చేస్తారండి హెల్ప్ అందరికీని. Thanks you అండి.
సరే మరి అయితే వెళ్ళొస్తాను, బాయ్. మళ్ళీ వస్తానులే, నీకు నేను గట్టిగా మాట్లాడలేను ప్రజెంటు, నీకు ఏదో ఒక దారి దొరుకుతుంది, టెన్షన్ పడకు. బాయ్ రా ఓంకార్, బాయ్ భూమిక.